మాన్య కార్యకర్త పేదవాడు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి మన తిరుపతిరావు యాదవ్ గారిని ముఖ్యమంత్రి గారు మీ అందరికీ సేవ చేసుకోవడం కోసం ఇక్కడ మైల్వర్ నియోజకవర్గం యొక్క వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మీకోసం మీకు మీకు పంపించారు నాయకుడు అంటే ప్రజల మీద అజమాయిషీ చేయడం కాదు నాయకుడు ప్రజలకు సేవ చేయాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష అందుకే మీ వ్యక్తి మీవాడు పేదవాడు అట్లాగే సామాన్య కార్యకర్త అట్లాగే మీ అందరి కోసం సేవ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు తిరుపతిరావు గారిని పంపించారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మైలువారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన్ని ఏంటంటే ఇటువంటి వ్యక్తి అయితే మీ అందరికీ అండగా ఉంటాడు మీ అందరికీ అందుబాటులో ఉంటాడు మీ అందరికీ సేవ చేసుకుంటాడు మీ మీద దౌర్జన్యాలు చేయడు దోపిడీలు చేయడం ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈయన సరిచేసి పంపించారు ఇది ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం ఇంకా ఎవరైతే అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అన్నా మయోవరం టికెట్ నేను పోటీ చేస్తా అంటే రెండు వందల కోట్లు అడుగుతాడు నేనే సాక్ష్యం రెండు వందల కోట్లు అడుగుతాడు ఒక రూపాయి పాపం పేదవాడు ఎంపీడీసీ చేశాడు మీ అందరికీ అందుబాటులో ఉంటాడు పార్టీ పెట్టినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి జగన్ అన్న సైనికుడు ఆ వ్యక్తిని మీకు పంపించాడు వీళ్ళు చక్కగా ఆయన ఆదరించండి అట్లాగే జగన్ గారు మీకోసం ఇంతకు చెప్పింది రెండు వందల ఇరవై ఐదు సార్లు ఇరవై ఐదు సార్లు మీకోసం పట్టణ నొక్కేది ఈ నాలుగున్నర ఏళ్ళలో కరోనా లేకపోతే సార్లు నొక్కేవాళ్ళు మళ్ళీ మీరు ఆయన అడిగేది ఏంటంటే మీరు ఒక్కసారి పోలింగ్ బూత్కి వెళ్ళి రెండు పట్టణం నా కోసం ఉన్నాడు నొత్తరా ఉత్తరా ఎన్ని ఉత్తరు ఆ రెండే ఉంటాయి కాదు ఎన్నెన్ని ఉత్తరు ఆర్థిక పరిస్థితి వారేసారాలు చేసేవాడు అని ఇప్పుడు ఆ కరోనా రావడం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబాలన్నీ బాగుండాలంటే మీరు బాగుండాలంటే మీ పిల్లలు బాగుండాలంటే మీ ఆరోగ్యం బాగుండాలంటే మీరు సంతోషంగా ఉండాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారి మీరు నిలబడాలి మన మిమ్మల్ని మీరు గెలిపించుకోవాలి జగన్ గారిని గెలిపించాలంటే మిమ్మల్ని మీరు గెలిపించినట్లే ఇంకా వేరే వాళ్ళు వస్తే కనుక మనం భూమి పనిచుకోవాలి ఓట్లు వేపించుకుంటారు మోసం చేస్తారు పెద్దందాని కోసం పని చేస్తారు కానీ కోసం ఎవరు పనిచేయాలి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ దేశంలో పేదవాళ్ళ కోసం పనిచేసే వ్యక్తే లేదని చెప్పి దేశం మొత్తం చూసినటువంటి వ్యక్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు डॉक्टर मंडल जी शुरू प्लीज सब्सक्राइब डॉट न्यूज़